హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసి అండి, మన రకరకాల లిక్విడ్ని అయితే ఇంటి ఫ్లోరింగ్ క్లీన్ చేయడానికి రకరకాల LIQUID అనేది వాడుతూ ఉంటామండి. అలాంటి ఏం లేకుండా న్యాచురల్గా ఇంట్లో ఉన్న వాటితోనే LIQUID చేసి చూపిస్తానండి. ఈ LIQUID అయితే చాలా బాగా వర్క్ అవుతుందండి. చంటి పిల్లడితో సహా క్లాత్ తీసుకోకుండానైనా సరే వదిలేసిన అంత బాగా వర్క్ అవుతుందండి ఈ LIQUID అనేది. తప్పకుండా ట్రై చేయండి. ఎలాంటి దోమలు ఈగలు మనకి ఎలాంటి బ్యాక్టీరియా లేకుండా నీట్గా ఉంటుందండి. క్రిములు అలాంటివి ఏమీ ఉండవు అనమాట ఈ LIQUID అనేది. మీ LIQUID కానీ యూజ్ చేసి వాడారనుకోండి, మీరు బయట LIQUID అనేది అసలు ఎప్పుడూ తేరండి, అంత బాగా వర్క్ అవుతుంది. దానికోసం అయితే నేను చూడండి ఇక్కడ రాక్ సాల్ట్ తీసుకున్నాను, చెక్క అండి, మనకి పటిక అండి. పటిక అంటే మనకు బయట ఎక్కడైనా దొరకద్ది, కిరాణా షాపులో, మనకి పూజా సామాన్ సమయంలో, అక్కడ మనకి ఆన్లైన్లో కూడా దొరకద్దండి. మనకు ఆన్లైన్లో అంటే బడ్జెట్ అనేది ఎక్కువ అవుద్ది, ఛార్జెస్ ఎక్కువ పడతాయి కదా. దానికి మనం బయట అనుకోండి ఆ హాఫ్ కేజీ వచ్చేసి ఫిఫ్టీ రూపీసేనమాట. మన ఇంటికి కూడా నరదృష్టికి అలాంటివి కడతా ఉంటారండి. అదే అంతకుముందు అయితే మనం బావిల్లో నీళ్ళు అది తాగుతూ ఉండేవాళ్ళుగా తాతల కాలం నుంచి, అలా నీళ్ళు తోడుకొని నీళ్ళు, ఆ నీళ్ళల్లో మట్టి అలాంటివి ఉంటాయని ఈ పట్టికని కొంచెం ముక్కను తుంచి వేసేసినా సరే అండి, వాటర్ అనేది అంత తెల్లంగా వస్తాయి. పెద్దవాళ్ళకైతే తెలుసండి, మనకు మీకైతే కొంచెం తెలియపోవచ్చు. ఇలా కొంచెం వాటర్ మట్టి నీళ్ళల్లో కొంచెం గ్లాస్లో వాటర్ తీసుకొని కొంచెం పట్టిక వేసారనుకోండి, వాటర్ అనేది ఎంత తెల్లంగా వస్తాయో మీరైనా చూడొచ్చు. నేను దానికోసం ఈ LIQUID తయారు చేయడానికి ఒక బౌల్ తీసుకున్నానండి, ఒక గిన్నె తీసుకున్నాను. దీంట్లో ఒక హాఫ్ లీటర్ నీళ్లు పోసుకుంటున్నాను. మీరు కావాలంటే లీటర్ వాటర్ లీటర్ వాటర్ కూడా పోసుకొని చేసుకోవచ్చు అండి, నెలపాటు వస్తుంది. నేను అయిపోగానే మళ్ళీ చేసుకుంటాను కాబట్టి నేను ఒక హాఫ్ లీటర్ లీటరే పోసుకొని చేస్తున్నాను. ఇలా పొయ్యి వెలిగిచ్చేయాలి. ఈ నీళ్ళు అనేది బాగా హీట్ అవ్వాలండి, బాగా వేడి అవ్వాలి. చూడండి వాటర్ బాగా హీట్ అయిపోయింది కదా. ఇలా నేను చూపించిన విధంగా చెక్క వేసుకోండి ఈ వాటర్లో. చూసారా, ఇలా చెక్క వేసేసి ఒక్క నిమిషం బౌల్ ఇవ్వండి. చూసారు కదా, చెక్క వేసిన తర్వాత ఒక్క నిమిషమేనండి. చెక్క అంటే బాగా ఈ చెక్క మంచి ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందండి. మనకి బయటికి వెళ్ళేటప్పుడు కూడా పౌచ్లో కూడా పెట్టుకుంటే మంచిదని అంటూ ఉంటారు, చాలా మంచిదండి. ఈ చెక్క వాడటం వల్ల మనకి డస్ట్, ఎలాంటి ఈగలు దోమలు ఎలాంటివి కూడా వాలకుండా ఉంటాయండి, ఎలాంటి క్రిములు కూడా. ఇలా ఒక్క నిమిషం చెక్క వేసిన తర్వాత ఆ పొయ్యి ఆపేస్తున్నానండి. దీని మీద ప్లేట్ వేసేసి ఒక్క నిమిషం అలా వదిలేసేయండి. ఇదిగోండి చూసారా, వాటర్ వాటర్ ఎలా చేంజ్ అయిపోయినాయో, రెడ్ కలర్గా మారినాయి కదా. దీంట్లోకి వచ్చేసి పట్టిక ఉంది కదండి, పట్టిక పౌడర్ నా దగ్గర. ఇదిగోండి పట్టిక పౌడర్ ఇలా ఉంటుంది. పౌడర్ని దీంట్లో వేసేస్తున్నానండి.
మీ దగ్గర పట్టిక ఉన్నా సరే అండి, రోట్లో దంచుకొని మెత్తంగా పౌడర్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కర్పూరం ఉంది కదండి, ముద్ద కర్పూరం ఉంటే వేసుకోండి. నా దగ్గర అయితే ముద్ద కర్పూరం లేదండి, నేనైతే కర్పూరం బిళ్ళలు వేసుకుంటున్నాను. మీకు కర్పూరం బిళ్ళలు కూడా ఇలా పౌడర్ చేసేసి మెత్తంగా ఒక ఐదారు వేసేసుకోండి. ఇంతకన్నా LIQUID అనేది ఇంత మంచి LIQUID కానీ దీనికన్నా ఇంత మంచి LIQUID కానీ అయితే అస్సలు ఉండదండి. చాలా బాగా ఇంతకన్నా LIQUID మంచి LIQUID అయితే ఉండనే ఉండదండి. దీంట్లో అయితే నేను ఉప్పు వేస్తున్నానండి, రాక్ సాల్ట్. మీకు సమ వాతావరణానికి తేమ అనేది కొంచెం ఎక్కువ ఉందనుకోండి, మీరు హాఫ్ స్పూన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. సముద్రం దగ్గర ఉన్నప్పుడు అలా ఇంట్లో తేమగా ఉంటుంది కదా, అలాంటప్పుడు తక్కువ వేసుకోండి. మాకంటే కొంచెం తేమ అనేది తక్కువ ఏమనే ఉంది కాబట్టి నేను కొద్దిగా వేసుకుంటున్నానండి. మాకు కొద్ది తేమ ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకుంటున్నాను. మీకు తేమ లేకపోతే కొంచెం ఎక్కువ వేసుకోండి. బాగా ఇలా మిక్స్ చేసేసేయండి. ఎందుకంటే సముద్రం దగ్గర ఉన్నప్పుడు మనకి ఇళ్లలో తేమగానే ఉంటుంది కదా, అందుకని ఉప్పు అనేది కొద్దిగా వేసుకోండి. తేమ లేకపోతేనే ఎక్కువ వేసుకోండి, మూడు టేబుల్ స్పూన్ అలా వేసేసుకోండి. మాకంటే తేమ మాకు సముద్రం దగ్గర అండి, అందుకని తేమ ఉంటుంది ఎప్పుడు, అందుకని కొంచెమే వేసుకున్నాను. ఇదంతా ఒకటి అనేది తీసుకొని వడగట్టుకుంటున్నానండి LIQUID అంతా. ఇలా వడగట్టేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇదే మనకి ఆల్రెడీ ఫ్లోర్ క్లీన్ చేయడానికి నాకు పది పదిహేను రోజులు వస్తుందండి LIQUID అనేది. ఇలా ఎలాంటి కెమికల్స్ లేని LIQUID అయితే రెడీ అయిపోయిందండి. నేను ఇప్పుడు ఫ్లోర్ క్లీన్ చేసి చూపిస్తాను. ఒక బాటిల్లో స్టోర్ చేసుకుని థమ్స్అప్ బాటిల్స్ కానివ్వండి, నేను నార్మల్ బాటిల్లో స్టోర్ చేసుకుని చూపిస్తాను. ఇదిగోండి, ఫ్లోర్ క్లీన్ చేయడానికి ఇలా ఒక గిన్నె తీసుకుంటున్నానండి. ఎప్పుడైనా సరే బకెట్కి ఇలా ఫుల్గా తీసుకోవాలండి, వాటర్ అనేది తక్కువ తీసుకోకూడదు. దీంట్లో వేసేస్తున్నాను, బాగా వాటర్ మొత్తం మిక్స్ అయిపోతాయి. అలా ఒక నాప్కిన్ తీసుకుంటున్నాను, మొత్తం ఇలా తీసేసుకోండి. ఫ్లోర్ క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. ఇలాగానే క్లీన్ చేసుకున్నారనుకోండి, ఇంతకన్నా ఫ్లోర్ క్లీన్ చేసుకునే LIQUID అయితే ఉండనే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నార్మల్ LIQUID మనది కెమికల్, ఎలాంటి కెమికల్స్ లేకుండా నార్మల్ ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకున్నామండి. ఈ LIQUID అనేది ఒక్కసారి యూజ్ చేశారనుకోండి, మీరు ఇంకా బయట LIQUID అయితే అస్సలు కొన్నే కొనరండి, అంత బాగా వర్కింగ్ అనమాట. ఫ్లోర్ కూడా చూసారా ఎంత షైనింగ్ ఉందో, ఎందుకంటే మనం పట్టికి అన్నీ వేసాం కాబట్టి బాగా షైనింగ్ ఉంటుందండి. బండ్లు కూడా తెల్లగా ఉంటాయి. ఇలాంటి దోమలు ఈగలు కానివ్వండి, మనకి ఇలాంటి క్రిములు కానీ అలా ఏమీ ఉండవండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you. Video నచ్చితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్ కూడా షేర్ చేయండి, అందరికీ యూజ్ఫుల్ అవుద్ది. ఇదిగోండి, ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నానండి ఈ LIQUIDని.
అయిపోగానే మళ్ళీ చేసుకుంటానండి నేనైతే. మీరు కావాలంటే లీటర్ వాటర్ పోసుకొని ఇలా home made LIQUID అనేది ఫ్లోర్ క్లీన్ చేసుకోవడానికి మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందన్న కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇదిగోండి ఇలా మూత పెట్టేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి నాకు ఆల్రెడీ ఇది పది పదిహేను రోజులు అయితే వస్తుందండి. మీరు నెలకు సరిపోయేటట్టుగా లిక్విడ్ని చేసుకుని పెట్టుకోండి. చూసారు కదా ఎంత బాగుందో. ఎంతకన్నా మంచి LIQUID అయితే ఉండదే ఉండనే ఉండదండి. నేనైతే పక్కా చెప్తున్నాను. ఒక్కసారి ట్రై చేశారనుకోండి మీరే చెప్తారు లైవ్లోనే నాకు చూసిన తర్వాతే నాకు కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు.